అందరికీ జై భీమ్. ఈరోజు జై భీమ్రావ్ భారత్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గార్లదిన్నె మండలం పెనకచెర్ల గ్రామానికి చెందిన షేక్ శిక్షావళి భూమిని అక్కడికే ఆ ఊర్లోనే కొంతమంది వ్యక్తులు కబ్జా చేయడానికి కబ్జా చేశారు. గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాల కిందటి నుంచి కూడా సాగులో వాళ్ళే ఉంటున్నారు. మనకి గౌరవ high court in the court of additional civil judge junior civil judge Anantapur గారికి రాయడం ఏమంటే, అయ్యా ఇది భూమి వీళ్ళదే, డిఫెండెంట్ కూడా నిల్ అని చెప్పేసి మనకి ఇవ్వడం కూడా జరిగింది. మరి ఇక్కడ గమనిస్తే private point and point one Sheikh Shikshavali for defendant nil అని చెప్పేసి ఇవ్వడం కూడా జరిగింది. ఇవన్నీ గౌరవ ఆర్డీఓ గారు గమనించాలా. అలాగే అదే మండలానికి అదే మండలంలో ఎంఆర్ఓ గారు అది కూడా మీరు గమనించాలా. ఈరోజు జై భీమ్రావ్ భారత్ పార్టీ మేము ఈరోజు ఎన్ని ఉద్యమాలు చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం, ఎన్ని రో రాస్తా రోకాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చి గత రెండు సంవత్సరాల నుంచి రెండు సంవత్సరాలు కూడా గడిచిపోవస్తుంది. అదే అదే నియోజకవర్గానికి గార్లదిన్నె మండలం అదే నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్న బండారు శ్రావణి గారికి ఇది కనిపించట్లేదా? ఈరోజు ఒక వికలాంగుని భూమి, ఈరోజు మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేసినా గానీ మీకు కానబట్టలేదా అని చెప్పి జై భీమ్రావ్ భారత్ పార్టీ గతంలో గౌరవ ముఖ్యమంత్రి ఏదో పోక్స్ ఏ కేసు కింద వెళ్తే ఆ రోజు నడిబొడ్డు మీద జై భీమ్రావ్ భారత్ పార్టీ పార్టీ కోసం కొట్లాడితే ఈ రోజు జై భీమ్ జై భీమ్రావ్ భారత్ పార్టీ మీద బురదజల్లే వేషాలు వేస్తున్నారు. ఈ deputy Pawan Kalyan deputy C M Pawan Kalyan గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ నాయుడు గారికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి గమనించాలా. మీరు పేపర్ స్టేట్మెంట్ ఏదో ఇచ్చారనుకుంటా, ఏమని భూ కబ్జాలను సపోర్ట్ చేస్తే ఎమ్మెల్యేని కూడా బర్తరఫ్ చేస్తామని. మీరు వెంటనే బండారు శ్రావణి గారిని కూడా బర్తరఫ్ చేయండి. ఒకవేళ బర్తరఫ్ చేయకుండా ఇక్కడ ఇక్కడ ఉన్న షేక్ శిక్షావాలి గారికి తన భూమి భూమి ఇప్పించకుండా మీ విజయవాడలో ఉన్న విజయవాడలో ఉన్న టీడీపీ ఆఫీస్ కూడా ముట్టడించడానికి, అలాగే అనంతపురం జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముట్టడించడానికి, ఎస్పీ ఆఫీస్ ముట్టడించడానికి వెనక రావడం మీకు ఒక్కటే గుర్తు గుర్తు పెట్టుకోవాలా. బహుజన బహుజనులందరూ ఏకతాటిపైకి వస్తే ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా తుంగలకు తొక్కే అవకాశాలు ఉంటాయి. మీరు వెంటనే షేక్ శిక్షావళి గారికి తన భూమి ఆయన భూమి ఆయనకి వెనక్కి ఇప్పించుకోకుంటే మేము ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ ఇల్లు కూడా ముట్టడించడానికి వెనకాడం. అయ్యా మీరు ఒక వికలాంగుని భూమి కబ్జా చేస్తే ప్రొటెక్షన్ తీసుకొని ఖాళీ చేయాల్సిన బాధ్యతలు మీకున్నాయి. ఆ బాధ్యతలు మరిచి ఈ రోజు గౌరవ గారులున్న ఎంఏ ఎంఆర్ఓ కూడా వ్యవహరిస్తున్నారు. మేడం మీకు ఒకటే చెప్తున్నా, మీకు forty eight hours time, forty forty eight hours లోపల మీరు శిక్షావళి భూమి ఇప్పించకపోతే మేమే భూమిలోకి దిగి భూమి విభజించాల్సి వస్తుంది. లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయి ఒకసారి గమనించాలా. ఫార్టీ ఎయిట్ అంటే బుధవారం రోజు బుధవారం రోజు ఇదే టయానికి మేము ఎంఆర్ఓ దగ్గరకు వస్తున్నాం. ఎంఆర్ఓ గారు మీరు స్పందించే ఓకే, లేదంటే ఎంఆర్ఓ ఆఫీస్ కూడా మేము తాళాలు వేసి స్ట్రైక్ చేయడానికి కూడా సిద్ధార్థ వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్ జై భారత్.